అందరూ కూడా అనుకుంటా ఉన్నారు, ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడుతున్నటువంటి కేసులన్నీ కూడా వాళ్ళు ఏదైతే పథకాలు చెప్పి మోసం చేశారో ఆ పథకాలని ప్రజల తరపున అడుగుతాము అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల మీద కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధిస్తూ ఉంది అని ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. అయితే తీరా ఈరోజు కనుక మనం గమనిస్తే ఈ స్కాములు, విపరీతమైనటువంటి కుంభకోణాలు ఇటీవల కాలంలో జరుగుతూ ఉన్నాయి. అవి ల్యాండ్ మాఫియా కావచ్చు, అదేవిధంగా క్వార్జీకి సంబంధించి కావచ్చు, సిలికా స్కామ్ కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, అమరావతిలో సిండికేట్ మాఫియా కావచ్చు, అదేవిధంగా ఉర్సా అని ఈ మధ్య ఒక కుంభకోణం కావచ్చు, లిక్కర్ స్కామ్ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి స్కామ్స్ని వాటన్నింటినీ కూడా మీకు ఈరోజు డీటెయిల్గా కూడా ఆ స్కామ్స్ గురించి కూడా వివరించడం జరుగుతుంది. ఇలా ఈ స్కామ్స్ అన్నింటినీ చేస్తా అందరి దృష్టిని పక్కకి తిప్పడానికి, మాట్లాడే వాళ్ళు లేకుండా చేయడానికి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల మీద రెగ్యులర్గా కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. ప్రధానంగా మే 2వ తారీఖున, అంటే ఒక 4 రోజుల క్రితం మన ఎలక్ట్రిసిటీ బోర్డు సంబంధించి యాక్సిస్ అనే కంపెనీతో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఒక ఒప్పందం. అది ఈరోజు భారతదేశంలోనే అతి పెద్ద స్కామ్లలో ఈ పవర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ అన్నది మనం ప్రధానంగా కూడా చెప్పుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ 2 రూపాయల 49 పైసలకి ఒక్కొక్క యూనిట్ని కొనుక్కోవడానికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెకీతో ఒప్పందం చేసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం అదేదో 1,00,000 కోట్ల కుంభకోణం అని 2 రూపాయల 49 పైసలకి యూనిట్ని కొంటారా, అంత అవసరమా, దీంట్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఏ విధంగా మాట్లాడినారో మీకు అందరికి కూడా గమనించి ఉంటారు. అదే ఈ రోజుకి 4 రూపాయల 60 పైసల లెక్కన 4 రోజుల క్రితం మే 2వ తారీఖున ఒక ఒప్పందం చేసుకున్నారు. ఎవరు? ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు ఈ యాక్సిస్ రెన్యూవబుల్ ఎనర్జీ అనే వాళ్ళతో 4 రూపాయల 60 పైసల లెక్కన యూనిట్ని కొనుక్కుంటామని 25 ఇయర్స్కి వీళ్ళు అగ్రిమెంట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ అగ్రిమెంట్కి సంబంధించిన కాపీని కూడా మీకు చూపిస్తా ఉన్నాను. దీనికి సంబంధించి దీని ప్రకారం కనుక లెక్కేసుకుంటే సుమారుగా ఇప్పుడు మనం ఏదైతే 2 రూపాయల 49 పైసల లెక్కన అగ్రిమెంట్ చేసుకున్నామో, ఈరోజు ఈ 4 రూపాయల 60 పైసల లెక్కన కనుక మనం కనుక ఈ పవర్ను కనుక కొనగలిగితే, కొంట కనుక వెళ్తే 11,000 కోట్ల రూపాయలు అదనంగా మన మీద భారం పడేదానికి అవకాశం ఉంటుంది. ఇంత హడావిడిగా ఈరోజు పవర్ చీప్గా దొరికే పరిస్థితుల్లో ఇంత హడావిడిగా 4 రూపాయల 60 పైసల లెక్కన ఈ పవర్ని తీసుకోవడానికి 25 years agreement తీసుకోవడం, అది కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం అన్నది ఈరోజు పెద్ద వివాదాస్పదం అవుతుంది. వీటన్నింటినీ కూడా మనం మాట్లాడకుండా ఉండడానికి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే, ఎలక్షన్స్కి ముందు టీడీపీ వాళ్ళు ఏం చెప్పారు? కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో పవర్ ఛార్జెస్ పెంచము అని చెప్తూ అవసరమైతే ఆ ఛార్జెస్ని తగ్గిస్తామని కూడా అందరికీ కూడా హామీ ఇచ్చింది. పాపం పేదవాళ్ళంతా కూడా ఎంతో ఆశపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు తగ్గుతాయి, మనకంతా కూడా 4 రూపాయలు మిగులుతుంది, స్కీములు ఇస్తారు, ఈ ఖర్చులు తగ్గుతాయి, ఇవన్నీ కూడా ఆశించారు పాపం. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా చెప్పినటువంటి హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా పవర్ ఛార్జెస్ని విపరీతంగా పెంచింది. మీ అందరికీ తెలుసు, మనం కూడా ఉద్యమం చేశాం. 15,000 కోట్ల రూపాయలని సర్ఛార్జెస్గా విధించింది. దానివల్ల ఈరోజు ఏమవుతుంది మీరందరూ కూడా గమనించండి, ప్రతి ఇంట్లో కూడా ఈరోజు పవర్ బిల్స్ పెరిగినాయి. సుమారుగా 1500 రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంటే ఈరోజు 2500 రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది ఒక సామాన్యుడికి. అదేవిధంగా ఒక 7-8 వేల రూపాయలు పవర్ బిల్ వచ్చే వాళ్ళందరికీ కూడా ఈరోజు 11-12 వేల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది. ఈ 15,000 కోట్ల రూపాయల సర్ఛార్జెస్ పెట్టిన దానికే ఈరోజు మనము అంత భారాన్ని మోస్తూ ఉన్నాం. పేదలు ఈరోజు నలిగిపోతా ఉన్నారు, కరెంట్ ఛార్జీలు కట్టుకోలేక ఒక పక్క ఎండలు చూస్తే విపరీతంగా ఉన్నందువల్ల ఈరోజు ఇంత భారం పడుతూ ఉంటే ఈరోజు దానికి తగ్గట్టుగా మళ్ళా 4 రూపాయల 60 పైసలకి, అంటే మనం ఏదైతే 2 రూపాయల 49 పైసలు కొనేటప్పుడు అదే విపరీతమైనటువంటి స్కామ్ అని చెప్పి మాట్లాడినారో, కేవలం 11 నెలలు తిరగకముందే ఈరోజు 4 రూపాయల 60 పైసలతో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే ఈ అగ్రిమెంట్ వల్ల రాబోయే రోజుల్లో పవర్ ఛార్జెస్ కానీ ఏ విధంగా పెరుగుతాయో అందరికీ కూడా ఊహించుకుంటేనే భయమేస్తూ ఉంది. ఈ విద్యుత్ కంపెనీలన్నీ కూడా ఏ విధంగా దివాలా తీసే పరిస్థితుందో మీకు అందరికీ అర్థమవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ 4 రూపాయల 60 పైసలు చేసి 11,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందంటే దీంట్లో ఎన్ని చేతులు మారుంటాయి, ఎన్ని కోట్ల రూపాయలు చేతులు మారుంటాయి అన్నది మీరందరూ కూడా అర్థం చేసుకోదగింది. అయితే నేను ఇంకొక ప్రధానమైనటువంటి పాయింట్ ఒకటి చెప్తా ఉన్నాను. మనకి పవర్కి వచ్చేటప్పటికి 4 రకాల పవర్స్ మనందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. మెయిన్గా సోలార్ పవర్ కానీ, విండ్ పవర్ కానీ, థర్మల్ పవర్ కానీ, హైడ్రో పవర్ కానీ, తర్వాత హైబ్రిడ్ పవర్. కొంచెం వాటన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ బ్యాటరీ సిస్టంలో ఆ పవర్ని స్టోరేజ్ చేసి అవసరమైనప్పుడు రిలీజ్ చేసేటువంటి సిస్టమ్ హైబ్రిడ్ పవర్. సో ఈ రకమైనటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా మన రాష్ట్రంలో కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా పవర్స్ అన్నింటి కూడా ఈ విధంగా ఉన్నాయి. అయితే టీడీపీ గవర్నమెంట్ 2014-19 టైంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోలార్ పవర్ 5 రూపాయల 25 పైసల నుంచి 6 రూపాయల 99 పైసల వరకు మనం కొనుగోలు చేసాం. ఎవ్రీ ఇయర్ 3% ఎన్హాన్స్మెంట్ రేట్తో 2014లో ఆ రోజున మనం టీడీపీ ప్రభుత్వం అగ్రిమెంట్ అయ్యింది. ఎక్కడ 5 రూపాయల 65 పైసల నుంచి 6 రూపాయల 99 పైసల మధ్యలో. అదేవిధంగా విండ్ పవర్కి వచ్చేటప్పటికి 4 రూపాయల 84 పైసల లెక్కన ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కొనుగోలు చేసేవాళ్ళం. ఆ విధంగా ఒప్పందాలు కూడా చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఏదైతే వీళ్ళు 5 రూపాయల 25 పైసల నుంచి 6.99 మధ్యలో మనం కొనుగోలు చేస్తా ఉన్నామో, కేవలం 2 రూపాయల 49 పైసలకి మనం ఆ రోజున సెకి వాళ్ళ దగ్గర, అదొక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక ఇన్స్టిట్యూషన్, దాని నుంచి కేవలం 2 రూపాయల 49 పైసలకి మనము పవర్ని కొనుగోలు చేస్తూ 25 ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకున్నాం. 25 ఇయర్స్ ఎందుకు అగ్రిమెంట్ తీసుకోవాల్సి వస్తుందంటే, మనం ఇచ్చేటువంటి సుమారుగా మనం ఆ రోజు 7,000 మెగావాట్ల వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటామని చెప్పాం. అలా వాళ్ళు ఆ ప్రొడక్షన్ చేయాలా అంటే వాళ్ళు ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేసి ఆ యూనిట్ ద్వారా మనందరికీ కూడా పవర్ సప్లై చేయాలి. అలా యూనిట్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు వారికి ఒక 25 ఇయర్స్ కనుక టైం కనుకుంటే దాంట్లో మనం పవర్ని తీసుకుంటా వాళ్ళు దాని మీద చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ని కట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా ఈ పవర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ అన్నీ కూడా బిట్వీన్ 20 to 25 years agreements అన్నీ కూడా చేసుకుంటారు. అట్లా మనం కేవలం 2 రూపాయల 49 పైసలకి 25 సంవత్సరాల పాటు మనకి ఆ విధంగా సప్లై చేయాలని చెప్పి ఆ రోజు కనుక మనం మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఆ రోజు ఏమన్నారు, రూపాయి 99 పైసలకే తీసుకోవచ్చు అని చెప్పి మాట్లాడినారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైనటువంటి లబ్ధి పొందినారు, ఇది ఒక పెద్ద కుంభకోణం అని చెప్పి కూడా మాట్లాడినారు. కానీ ఈరోజు ఏం చూస్తా ఉన్నాం మనం? అసలు మనం ఎందుకు తీసుకున్నాం ఆ సోలార్ పవర్ అంటే? సోలార్ పవర్ ఎప్పుడు కూడా డే టైం ప్రొడ్యూస్ చేస్తుంది. వ్యవసాయ రైతులందరికీ కూడా పగటిపూట 9 గంటల నాణ్యమైన విద్యుత్తునిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. ఆ మాటని నెరవేర్చడం కోసం సోలార్ పవర్ని 7,000 మెగావాట్లను కనుక మనకు తీసుకుంటే వ్యవసాయ రైతులకు ఎవ్వరికి కూడా రాత్రులు రైతులు వ్యవసాయ పొలాల్లోకి పోయి అక్కడ పాము కాట్లు కానీ ఇబ్బందులు అవన్నీ పడకుండా డే టైం 9 అవర్స్ ఫ్రీ పవర్ని ఇవ్వడానికి వీరి సెకీతో మనం ఆ రోజు ఒప్పందం చేసుకొని 7,000 మెగావాట్లని మనం ఆ రోజు కేవలం అతి తక్కువ ప్రైజ్కి, నేషనల్ వైడ్గా కాదు ఇంటర్నేషనల్లో కూడా ఎక్కడా కూడా లేనటువంటి రేటు ఆ రోజు ఇంచుమించుగా 2 రూపాయల 80 పైసలు వరల్డ్ వైడ్గా ఉంటే మనం 2 రూపాయల 49 పైసలకు మాత్రమే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించాల్సింది పోయి అదొక పెద్ద స్కామ్ అని ఎలక్షన్స్కి ముందు అందరినీ కూడా మోసపు మాటలు మాయ మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓట్లు వేయించుకొని ఈరోజు అందరినీ కూడా ఇబ్బందుల పాలు గురి చేస్తా ఉన్నారు. ఈరోజు ఏమవుతా ఉంది, వీళ్ళు తీసుకున్నటువంటి యాక్సెస్ ఎనర్జీ వాళ్ళతో మొన్న మే 2వ తారీఖున ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ అగ్రిమెంట్లో ఏమైంది, మీరు కేవలం 4 రూపాయల 60 పైసలు లెక్కన ఒక ప్రైవేట్, మనం తీసుకున్నది ఒక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ది. సో ఈ 4 రూపాయల 60 పైసలు లెక్కన మనం తీసుకుంటుండే దాంట్లో ఒక చిన్న లాజిక్ కూడా మీకు చెప్తాను. మనం సెకీ దగ్గర నుంచి తీసుకున్నది సోలార్ పవర్, అదే వీళ్ళు తీసుకున్నటువంటిది యాక్సెస్ ఎనర్జీ నుంచి తీసుకున్నటువంటిది అది సోలార్ విండ్ హైబ్రిడ్ పవర్. అంటే ఇది రాత్రులైనా ఒకవేళ ఏదైనా అనుకోని పరిస్థితులు, ఒకవేళ కొన్ని మనకు పీక్ అవర్స్ ఉంటాయి, సాయంత్రం పూట 7 to 9 అట్లా ఒక 2 hours 3 hours peak hours ఉంటాయి. అదేవిధంగా కొన్ని సీజన్స్లో మనకి సోలార్ పవర్ కూడా మనకు అందుబాటులో ఉండేదానికి అవకాశం ఉండదు. అలాంటి టైంలో ఈ సోలార్ పవర్ని కానీ అదేవిధంగా విండ్ పవర్ని కానీ బ్యాటరీస్ ద్వారా స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు హైబ్రిడ్ పద్ధతిలో మనకు ఆ పవర్ని మనకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ యాక్సెస్ వాళ్ళ దగ్గర నుంచి సోలార్ విండ్ హైబ్రిడ్ పవర్ని 4 రూపాయల 60 పైసల లెక్కన మనం ఈరోజు కొనుగోలు చేయడానికి మాట్లాడారు. ఇక్కడ ఏంటి, టోటల్గా పీక్ అవర్స్ రోజుకు ఒక 2 గంటలు ఉంటాయి. సంవత్సరం మొత్తం తీసుకుంటే మనకి ఏదైనా ఇబ్బంది కలిగేటువంటి ఒక 10-15 రోజులు ఉంటాయి రైనీ సీజన్స్లో. ఈ రెండు సందర్భాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఎంటైర్ పవర్ని 4 రూపాయల 60 పైసల లెక్కన కొనుగోలు చేయడానికి ఈరోజు ఒప్పందం చేసుకున్నారు. పీక్ అవర్స్ కొంతే ఉంటుంది కదా, ఈ రేర్ అకేషన్స్లో మనకి పవర్ ప్రొడ్యూస్ కాకుండా ఉండడానికి ఏదో కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంటైర్ పవర్ అంతా కూడా మనం 4 రూపాయల 60 పైసల లెక్కన ఈరోజు కొనేదానికి మనం అగ్రిమెంట్ చేసుకున్నామంటే ఎంత మోసపోతా ఉన్నామన్నది అర్థం చేసుకోవాలా. దీన్ని ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఈ పవర్కి సంబంధించినటువంటి మన ఎలక్ట్రిసిటీ ఈ బోర్డ్స్ అన్నీ కూడా ఈ 4 రూపాయల 60 పైసల లెక్కన కొనడాన్ని రిజెక్ట్ చేస్తాయన్న ఆలోచనతో గవర్నమెంట్ ఏం చేసింది, సెక్షన్ 108 తీసుకొని వచ్చి కంపల్సరీగా వీళ్ళు ఏదైతే ఈ రోజు ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారో 4 రూపాయల 60 పైసల లెక్కన 25 years కొనాలనుకుంటున్నారో దాన్ని సెక్షన్ 108ను ఉపయోగించుకొని కంపల్సరీగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పి ఆ విద్యుత్ సంస్థల మీద రుద్దడం కూడా జరిగింది. ఈ సెక్షన్ 108 ఎప్పుడు తీసుకురావాలా? ప్రజలు ఎప్పటికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఉచిత రైతులకి ఉచిత విద్యుత్ ఇవ్వాలనుకోండి, దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, విద్యుత్ సంస్థలు యాక్సెప్ట్ చేయవు, అవి దానివల్ల నష్టాలు వస్తాయంటారు. అలాంటి సందర్భాల్లో సెక్షన్ 108ని తీసుకొని వచ్చి ఇది ఖచ్చితంగా ప్రజలకు అవసరం కాబట్టి దీన్ని మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పి ఆ చేసేటువంటి పనిని సెక్షన్ 108 ద్వారా చేస్తూ ఉంటారు. మరి అట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించే సెక్షన్ని ఈ రోజు 4 రూపాయల 60 పైసల లెక్కన మీకు సంబంధించినటువంటి ఒక యాక్సెస్ కంపెనీతో, ఒక ప్రైవేట్ కంపెనీతో ఈ అత్యంత హయ్యర్ ప్రైజ్కి తీసుకునే దానికి మీరు సెక్షన్ 108ను ఉపయోగించి బలవంతంగా మీరు విద్యుత్ సంస్థల దగ్గర నుంచి ఒప్పందాలు చేసుకున్నందువల్ల మనం ఈరోజు 11,000 కోట్ల రూపాయలని ఈ ఒప్పందం ద్వారా నష్టపోయి ఒక పెద్ద కుంభకోణం భారతదేశంలోనే ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇంత పెద్ద స్కామ్ జరుగుండదు అన్నది ఈరోజు అందరూ కూడా చెప్తున్నటువంటి అంశం. అదేవిధంగా మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. సేమ్ డే ఏదైతే మనము మే 2వ తారీఖున ఈ యాక్సెస్ వాళ్ళతో మనము అగ్రిమెంట్ అయినామో అదే రోజున రిలయన్స్ వాళ్ళ దగ్గర నుంచి సెకి ఒక అగ్రిమెంట్ తీసుకుంది. సేమ్ విండ్ హైబ్రిడ్ పవర్ని వాళ్ళు కేవలం 3 రూపాయల 53 పైసల లెక్కన వాళ్ళు ఇస్తామని చెప్పి వాళ్ళు అదే రోజున అగ్రిమెంట్ అయితే మనము ఈ యాక్సెస్ అనే కంపెనీ దగ్గర నుంచి, ఈ ఒక ప్రైవేట్ ఏజెన్సీ దగ్గర నుంచి, మనము ప్రైవేట్ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి 4 రూపాయల 60 పైసల లెక్కన మనము కొనుగోలు చేసినామంటే అడిగేవారు లేరు, ఏదైనా చేయొచ్చు అన్న ఒక అహంకారంతో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ విధానం రేపు రాష్ట్ర ప్రజలు ఎలా మొయ్యాలా, అదేవిధంగా పేద ప్రజల మీద ఎంత భారం పడుతుంది, ఈ విద్యుత్ సంస్థల పరిస్థితి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుందన్నది మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఇదే విధంగా నేను ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను.
డిస్కమ్లకు సంబంధించి, డిస్కమ్స్ అంటే ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించి పవర్ని పర్చేజ్ చేయడం కానీ ప్రొడ్యూస్ చేయడం కానీ చేసిన తర్వాత దాని అంతటిని కూడా మనకి సప్లై చేసేటువంటి డిస్కమ్స్ కొన్ని ఉంటాయి. ఈ డిస్కమ్స్కు సంబంధించి ఈరోజు టీడీపీ గవర్నమెంట్లో విపరీతమైనటువంటి నష్టాలకి గురైనాయి, తట్టుకోలేనటువంటి. ఎందుకంటే మనము వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి మనం పవర్ తీసుకుంటాం, మనం డబ్బులు కట్టం, చాలా డిలే చేస్తూ ఉంటారు గవర్నమెంట్. అలానే రైతులకు చూస్తే ఫ్రీ పవర్ ఇస్తుంటాం. ఇలాంటి సందర్భంలో వాళ్ళ కాంపెన్సేషన్ కింద ఆ అమౌంట్ అంతా గవర్నమెంట్ పే చేయాల్సి వస్తుంది. ఈ పరిస్థితుల్లో 2019-24లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ 47,800 కోట్ల రూపాయలని ఎలక్ట్రిసిటీకి సంబంధించి గవర్నమెంట్ వాళ్ళకి కాంపెన్సేషన్ కింద అమౌంట్ని పే చేయడం జరిగింది. అదే టీడీపీ గవర్నమెంట్ ఎంత చేసిందో తెలుసా? కేవలం 13,255 కోట్లు మాత్రమే. మనం 47,000కు పైగా కోట్లు మనం ఇచ్చాం గవర్నమెంట్ నుంచి, మనల్ని ఆదుకున్నాం, ఈ ఎలక్ట్రిసిటీ బోర్డును ఆదుకున్నాం, ఒక క్వాలిటీ కరెంట్ ఇవ్వడానికి ప్రయత్నించాం. పేదవాడికి కానీ వ్యవసాయదారులకు కానీ అందరికీ కూడా వీలైనంత వరకు సబ్సిడీ ప్రైస్తో కానీ లేదా ఫ్రీ పవర్ కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేశాం. అందుకే మనం 47,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి వారందరికీ కూడా ఇచ్చుకొని ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి విద్యుత్ సంస్థలను ఆదుకోవడం కూడా జరిగింది. అలానే రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ బకాయిలు ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ 8,845 కోట్లు ఎగ్గొట్టి వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ అమౌంట్ అంతా కూడా రియంబర్స్ చేసింది ఆ విద్యుత్ సంస్థలన్నింటికీ కూడా. మీకు ఇంకొక చివరిగా ఇంకో మాట కూడా చెప్తా ఉన్నాను. 2014 ఎండింగ్ రోజుకి మన ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ అన్నీ కూడా 29,000 కోట్ల రూపాయల అప్పుల్లో ఉంటే టీడీపీ గవర్నమెంట్ 2014-19 19 పూర్తయ్యే నాటికి 86,000 కోట్ల రూపాయలకి మన అప్పులకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఇంత అప్పులైనాయి? 24% ఎవ్రీ ఇయర్ కూడా అప్పులు పెరిగిపోయినాయి. ఎందుకు పెరిగినాయంటే ఈ పవర్ పర్చేసింగ్స్ మీద కంట్రోల్ లేకపోవడం, విపరీతమైనటువంటి అక్కడ మిస్యూజెస్ జరగడం, కుంభకోణాల మాదిరిగా 7 రూపాయల వరకు కూడా మనం సోలార్ పవర్ను పర్చేజ్ చేసేది, 4 రూపాయల 84 పైసల వరకు విండ్ పవర్ను పర్చేజ్ చేసే విధానం, వీటన్నింటి వల్ల సుమారుగా 86,000 కోట్ల రూపాయలకు అప్పులకు తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్నంతా కూడా కంట్రోల్ చేస్తున్నారు. మీరు ఒక్కసారిగా చూడండి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో 7% మాత్రమే అప్పులు పెరగడం కూడా జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనము టీడీపీ గవర్నమెంట్ విద్యుత్ సంస్థల్ని ముంచడానికి ప్రయత్నించినాయో దాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడినారన్నది మీకు స్పష్టంగా అర్థమవుతా ఉండి ఉంటుంది. సో ఈ విధంగా కేవలం ఎలక్ట్రిసిటీలోనే ఇన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటిది ఈ స్తబ్దుగా అందరిని అరెస్ట్ చేసే క్రమంలో మే 2వ తారీఖున జరిగినటువంటి అగ్రిమెంట్ అనేది దీన్ని ఉపసంహరించుకోవాలా. తప్పకుండా వైఎస్ఆర్సీపీ వీటి మీద తప్పకుండా పోరాటం చేస్తుంది.
అని కూడా తెలియజేస్తా ఉన్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 branded leggings 299, 3 branded night dresses 899, 3 Jaipur print nighties 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.